ఈ మాటలు వినుచున్న వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. 42వ కీర్తన మొదటి రెండు వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడేదను? ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ కీర్తన కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. పరిశుద్ధాత్మ దేవుడు కోరహు కుమారులను ప్రేరేపించి వారి ద్వారా ఈ కీర్తన వ్రాసాడని మనము ఆ పైన వ్రాయబడిన చిన్న అక్షరాలలో వారు రాసినట్టుగా ఈ కీర్తన మనకు కనిపిస్తుంది. గమనించండి, ప్రతి వారికి పేర్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మోషే రాసిన కీర్తన అని పేరు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు రాసినటువంటి కీర్తన అని పేరు ఆయన పెట్టుకోవడం మనం చూస్తాం. ఆసాపు గారు రాసినటువంటి కీర్తన, ఇలా కొంతమంది కీర్తనలు వ్రాశారు. వారి పేర్లను బట్టి వారు రాసిన కీర్తన అని మనము ఆ కీర్తనల పై భాగాలలో చూడగలం. అయితే ఈ కోరహు కుమారులు వారు తమ పేర్లను ప్రస్తావించలేదు. అయితే తమ తండ్రి గారి పేరును ప్రస్తావించినట్టుగా మనము చూడగలం. ఎందుకు తమ తండ్రి గారి పేరును ప్రస్తావించారు అని అంటే, సంఖ్యాకాండ గ్రంథం 16వ అధ్యాయములో తమ తండ్రి అయినటువంటి కోరహు దైవ సేవకుడైన మోషేపై తిరుగుబాటు చేయడం అక్కడ మనం చూస్తాం. దేవుని చేత ఏర్పాటు చేయబడి నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలను మరి కొన్ని లక్షల మందిని ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించుకొని కనాను దేశమునకు నడిపిస్తున్నటువంటి ఆ తరుణములో, ఆ సమయములో, అరణ్యములో మోషే గారి మీద, అహరోను మీద ఈ కోరహు, దాతాను, అబీరాములు తిరుగుబాటు చేశారు. మరి తిరుగుబాటు చేసినటువంటి కారణము చేత భూమి నెరవిడిచి వారు పాతాళములో కూలినట్లుగా మనము చూస్తాం. అనగా దేవుని శిక్ష వారి మీదకు వచ్చింది. ఆ కారణము చేత కోరహు కుమారులు వారు ద్వారపాలకులుగా నియమించబడ్డారు. కానీ మందిరములోనికి వెళ్ళలేకపోతూ ఉన్నారు. మందిరములోనికి వెళ్ళలేకపోవడానికి గల కారణం because of my father, మా తండ్రి గారు. మరలా మరలా సమాజంలో ఇలాంటి కార్యము పునరావృతము కాకుండా భవిష్యత్ తరాలకు ఒక పాఠాన్ని నేర్పించాలి అంటే, ఇదిగో మా తండ్రి చేసినటువంటి పాపాన్ని బట్టి మేము సరాసరిగా దేవుని మందిరములోనికి వెళ్ళలేకపోతూ ఉన్నాం అని వారు తమ పేర్లను ప్రస్తావించడానికి ఇష్టపడలేదు.
తమ తండ్రి పేరును ప్రస్తావించడానికి ఇష్టపడ్డారు.